పరమశివునికి ప్రీతిపాత్రమైన కార్తీక మాసాన్ని పురస్కరించుకొని కార్తీక దీపోత్సవాలు పలు చోట్ల నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా ఇంద్రకీలాద్రి పర్వత పాదాల చెంత కొలువైన శ్రీ విజయేశ్వర స్వామి ఆలయంలో విశ్వ హిందూ పరిషత్ మహానగర్ శాఖ ఆధ్వర్యంలో కార్తీక దీపోత్సవాన్ని వైభవంగా నిర్వహించారు. భక్తులు విశేష సంఖ్యలో ఆ దీపోత్సవంలో పాల్గొని విజయేశ్వర స్వామి ప్రీత్యర్థం కోటి దీపాలు వెలిగించారు. కోటి దీపాల కాంతులతో విజయేశ్వర స్వామి సన్నిధి కలకల్లాడింది.
ఇంద్రకీలాద్రి చేరువనే గల శ్రీ విజయేశ్వర స్వామి ఆలయంలో విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో కోటి దీపోత్సవాన్ని భక్తి ప్రపత్తులతో నిర్వహించారు. ఆలయ ప్రాంగణంలో శివలింగాకృతిలో 1156 ప్రమిదలను ఏర్పాటు చేసి దీపాలు వెలిగించారు. భక్తులు విశేష సంఖ్యలో ఆ దీపోత్సవంలో పాల్గొని విజయేశ్వర స్వామి ప్రీత్యర్థం దీపాలు వెలిగించారు. ఈ సందర్భంగా విశ్వ హిందూ పరిషత్ మహానగర్ అధ్యక్షుడు పొట్టి శ్రీహరి మాట్లాడుతూ కార్తీక మాసం శివునికి ఎంతో ప్రీతిపాత్రమైందన్నారు. ఈ మాసంలో శివారాధన, శివ ధ్యానం సత్ఫలితాలనిస్తాయన్నారు. భగవంతుని జ్యోతి స్వరూపంగా భావించి కార్తీక మాసంలో దీపోత్సవాన్ని నిర్వహిస్తున్నామన్నారు. గత 17 ఏళ్లుగా ఈ కార్యక్రమాన్ని క్రమం తప్పకుండా నిర్వహిస్తున్నట్లు వివరించారు. ఈ దీపోత్సవం ద్వారా సర్వ మానవాళిలో జ్ఞాన జ్యోతులు వెలగాలన్నదే తమ సంకల్పమని వివరించారు. ఈశ్వరతత్వం సర్వ మానవాళి ఏకీకృతం చేస్తోందని ఆయన తెలియజేశారు. స్వామి కటాక్షంతో శక్తి ఉన్నంత వరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తామని శ్రీహరి వివరించారు. ఆలయ అర్చకులు మాట్లాడుతూ కార్తీక మాసంలో విశ్వ హిందూ పరిషత్ సెవెన్ స్టార్ సంస్థ ఆధ్వర్యంలో ఈ దీపోత్సవాన్ని ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు.
ఓం నమో నమః శివాయ. కార్తీక మాసం శివునికి ఎంతో ప్రీతిపాత్రమైన మాసం. ఈ మాసంలో ప్రతి ఒక్కరూ కూడా శివారాధన చేస్తూ శివధ్యానంలో మునిగి ఉంటారు. భగవంతుడిని మనం ఏ రూపంలో చూస్తాము అంటే ప్రతి ఒక్కరికి కనిపించే దైవం సూర్యనారాయణుడు. అలాగే ఈశ్వరుని మనం చూడాలి అంటే జ్యోతి స్వరూపంలో చూస్తాం. అహం బ్రహ్మాస్మి, ప్రతి జీవిలోనూ ఈశ్వరుడు ఉన్నాడు. ఆ ఈశ్వరుని మనం దర్శించుకోవాలి అంటే జ్యోతి స్వరూపం, మనలోని జ్ఞానం ఏదైతే ఉందో అదే ఈశ్వరతత్వం. ఈశ్వరుని మనం చూడాలి అంటే మనలోని జ్ఞానం అనే జ్యోతిని వెలిగించి సర్వే సర్వే జన సుఖినో భవంతు అంటూ సర్వమానవాళి ఏకీకృతమయ్యే ఒక సత్ సంకల్పంతో మంచి ఉద్దేశాన్ని ప్రపంచానికి చాటే ఉద్దేశమే ఈ కార్తీక మాసం. ఈ మాసంలో మేము గత 17 సంవత్సరాలుగా ఈ దీపోత్సవాన్ని నిర్వహిస్తూ ఉన్నాము. ఏడుగురు ఫ్రెండ్స్ కలిపి 17 సంవత్సరాలుగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. నిరాఘాటంగా వారి స్వామి కటాక్షంతో మాకు శక్తి ఉన్నంత వరకు అందరికీ అవకాశం ఇస్తూ ఈ దీపోత్సవాన్ని నిర్వహిస్తున్నాం. దీపోత్సవానికి కూడా మేము 1156 ప్రమిదలతో ఒక్కొక్క ఒత్తి కూడాను 10,000 రేకులతో కోటి దీపోత్సవం అన్నట్టుగా మేము భావన చేసి ఈ జగత్తు మొత్తం జ్ఞానజ్యోతులు వెలగాలనే సత్సంకల్పంతో సర్వే జన సుఖినో భవంతు అని ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఈ మాకు సర్వలోకము కూడా ప్రపంచమంతా సుభిక్షంతో ఉండాలని కోరుకుంటూ ఈ కార్యక్రమం నిర్వహిస్తాం.
ఓం హర హర నమ పార్వతీపతే హర హర మహాదేవ హర. ఇది విజయేశ్వర స్వామి దేవస్థానం అండి. మరి ఈ దేవస్థానంలో గత 17 సంవత్సరాలుగా ఈ సెవెన్ స్టార్స్ అనే వాళ్ళు చక్కగా ఎంతో అంగరంగ వైభవంగా స్వామివారికి అనేక రకాలుగా అలంకారాలు చేస్తూ అనేక రకాలుగా చక్కగా మరి ఎంతో వైభవంగా కోటి దీపోత్సవం అనే కార్యక్రమాన్ని 17 ఏళ్ళుగా చక్కగా నిర్విరామంగా చక్కగా చేస్తూ ఉన్నారు. అలాగే చక్కగా భక్తులు కూడా ఎంతో ఎటువంటి అల్లరి అదేమీ లేకుండా చక్కగా ఎంతో వైభవంగా చక్కగా స్వామివారి కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇదంతా అయిపోయాక కూడా భక్తులందరికీ చక్కగా అల్పాహారం ప్రసాదం కూడా ఉంటుందండి. ఎంతో చక్కగా వైభవంగా స్వామివారి విజయేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఈ సెవెన్ స్టార్ అనే సంస్థ వాళ్ళు ఎంతో వైభవంగా నిర్వహిస్తూ ఉన్నారు.